మంచిర్యాల జిల్లా చెన్నూరులో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నినాదాలు చేశారు. నాయకులు చెన్నూరి రాజేష్, పాతర్ల నాగరాజ్ మాట్లాడుతూ స్థానికులకు సింగరేణి ఉద్యోగాలలో ప్రాధాన్యత ఇచ్చి ఉద్యోగాలు స్థానికులకే కల్పించాలని సీఎం రేవంత్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. దానిపై సీఎం రేవంత్ రెడ్డి తప్పకుండా చర్యలు చేపడతామని తెలిపారు.
గత ఎన్నికల హామీలో భాగంగా వివేక్ వెంకటస్వామి గారు తన ప్రకటన చేశారు. ఆ ప్రకటన కట్టుబడి ఉండి గెలిచిన 15 రోజుల్లోపేనే జీవోని తీసుకొచ్చిండు. గతంలో కేంద్రంలో ఎంపీగా పనిచేసినప్పుడు సింగరేణి సంస్థలో పవర్ ప్లాంట్లో స్థానికులకే ఉద్యోగాలు కల్పించాలి, దాని యొక్క ఎఫెక్ట్ కూడా స్థానికులకే పడుతుంది కాబట్టి ఆ ఉద్యోగాలు కూడా వాళ్ళకి ఇవ్వాలని ఆ రోజు ప్రకటన చేస్తే కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పక్కన పెడితే ఇప్పుడు గెలిచిన వెంటనే అధికారంలో వచ్చిన వెంటనే 15 రోజుల్లోనే ఆ జీవోని తీసుకొచ్చి స్థానికులకే 80% ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ప్రకటన చేసినందుకు, గవర్నమెంట్ ప్రకటన చేసినందుకు మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇది ఒక విజయానికి తొలిమెట్టుగా మేము భావిస్తున్నాం. రాబోయే కాలంలో ఇంకా అద్భుతమైన విజయాలు కొనసాగిస్తారని మేము ఆశిస్తున్నాం. రానున్న కాలంలో 2 కంపెనీలు పెడతానని చెప్పి ప్రకటన చేసిండు. ఆ హామీని కూడా నెరవేరుస్తాడు. రైతు ఏది కాళేశ్వరం బ్యాక్ వాటర్ తోటి చాలా ప్రభావితం జరిగిన ప్రాంతాలు, ముప్పు ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి ఆ కరకట్ట గురించి మొదటిసారిగా అసెంబ్లీకి వెళ్ళిన వెంటనే దాని గురించి ప్రస్తావించిన వ్యక్తి మన ఎమ్మెల్యే వివేక్ గారు కాబట్టి దాన్ని కూడా శాశ్వత పరిష్కారం చేసే ప్రయత్నంలో ఉంటారు. ఆయన తలుచుకుంటే ఏదైనా చేస్తారనే విశ్వాసం ఈ తెలంగాణ ప్రజల్లో, అదేవిధంగా చెన్నూరు ప్రాంతంలో ఉన్నదని మేము భావిస్తున్నాం. ఇది తెలంగాణ ప్రజలకే, తర్వాత తెలంగాణ ప్రాంతానికే హర్షించదగ్గ విషయం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.